పాక్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని బ్రహ్మోస్ ధ్వంసం చేసిందా? కిర్నా హిల్స్ పై దాడి తరువాతే ఉగ్రదేశం కాళ్ల బేరానికి వచ్చిందా? రాజ్నాథ్, యోగి ఆదిత్యనాథ్ ప్రకటనల వెనక మర్మమేంటి? పాకిస్తాన్ ఒక న్యూక్లియర్ పవర్ కంట్రీ. భారత్ మాపై దాడి చేస్తే అణ్వాయుధాలతోనే బదులిస్తాం. ఈ నెల 10వ తేదీ తెల్లవారుజాము వరకు పాకిస్తాన్ నాయకుల నుండి వచ్చిన ప్రకటనలు ఇవన్నీ. కానీ ఆ రోజు ఎర్లీ మార్నింగ్ భారత్ జరిపిన దాడుల తర్వాత సీన్ మారింది. ఎందుకంటే ఏ ఆయుధాలను చూసుకుని పాకిస్తాన్ పాలకులు రెచ్చిపోయారో వాటిపైనే భారత్ విరుచుకుపడింది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే పాకిస్తాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్పై ఇండియా దాడి చేసింది. ఆ ప్రాంతం పేరు కిర్నా హిల్స్. ఇక్కడే పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ను ఉంచినట్లు నివేదికలు చెబుతున్నాయి. కిర్నా హిల్స్ ప్రాంతం ముషాఫా ఎయిర్ బేస్ సమీపంలో ఉంది. ఇది ఒక రకమైన అత్యంత రహస్యమైన సైనిక బంకర్. దీనినే భారత ఎయిర్ ఫోర్స్ టార్గెట్ చేసింది. భారత్ చేసిన క్షిపణి దాడితో కిర్నా హిల్స్లో ఉన్న రహస్య సొరంగాలు, అణ్వాయుధాలు ఉంచే ప్రదేశాలు దెబ్బతినుండొచ్చని రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ దాడిపై పాకిస్తాన్ స్పందన కూడా అనుమానాస్పదంగానే ఉంది. భారత్ ఖాళీ కొండపై బాంబులు వేసిందని, ఎలాంటి నష్టం జరగలేదని పాకిస్తాన్ ప్రకటించుకుంది. వాస్తవం ఏంటంటే కొండ లోపల ఉన్న రహస్య స్థావరాలపై దాడి జరిగి ఉండవచ్చని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అక్కడ 6 కంటే ఎక్కువ సొరంగాల ప్రవేశ ద్వారాలు కనిపించాయి. పాకిస్తాన్ ఫైటర్ జెట్లు ఎగరకూడదు అనే ఉద్దేశంతోనే ముషాఫ్ ఎయిర్ బేస్ రన్వే కూడా ధ్వంసం చేశారు. ఒకవేళ రేడియేషన్ సంభవించినా అది భూమి లోపలే ఉంటుంది. ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అణ్వాయుధాలు సాధారణ బాంబుల్లాగా పేలవు. వాటికి ప్రత్యేక ట్రిగరింగ్ మెకానిజం అవసరం. అది కూడా ఈ దాడిలో జరగలేదని నిపుణులు విశ్లేషిస్తున్నారు. భారత్ నేరుగా అణ్వాయుధాలను కాకుండా వాటి భద్రత, నియంత్రణ వ్యవస్థ, నిర్వహణ వ్యవస్థను నిర్వీర్యం చేసి ఉండొచ్చని విశ్లేషకులు అంచనా. అదే నిజమైతే మన దేశంపై పాకిస్తాన్ అణ్వాయుధాలను సంధించడం ఇంపాసిబుల్. ప్రస్తుత పరిస్థితుల్లో పాకిస్తాన్ వాటిని వెంటనే ఉపయోగించలేదు. మరొక చోటికి తరలించడం కూడా సాధ్యపడదు. ఒకవేళ ఇది నిజమైతే ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు ఇది ఒక అసాధారణమైన విజయం. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని ఇజ్రాయెల్ టార్గెట్ చేసినట్లుగా పాక్ అణుస్థావరాలపై భారత్ అటాక్ చేసిందని చెప్పొచ్చు. ఈ మొత్తం తతంగం ఈ నెల 10వ తేదీ తెల్లవారుజామున జరిగింది. అదే రోజు రాజస్థాన్లోని బికనీర్లో పాక్ సరిహద్దు ప్రాంతంలో BrahMos missile booster, nose cap కనిపించాయి. అంటే పాకిస్తాన్పై భారత్ బ్రహ్మోస్ క్షిపణుల్ని సంధించిందన్నమాట.
నిజానికి కిర్నా హిల్స్ ఒక్కటే కాదు, 10వ తేదీన పాకిస్తాన్ మొత్తాన్ని బ్రహ్మాస్ క్షిపణి వణికించింది. పాకిస్తాన్ అధికారిక రాజధాని ఇస్లామాబాదే అయినా పాలన మొత్తం రావల్పిండి నుండి జరుగుతోంది. ఇక్కడ చక్లాలాలోని ఆ దేశ ఆర్మీ చీఫ్ కార్యాలయం నుండే సైన్యానికి ఆదేశాలు వెళ్తాయి. 10వ తేదీ ఎర్లీ మార్నింగ్ భారత్ లక్ష్యంగా ఎంచుకున్న పాకిస్తాన్లోని కీలక ప్రాంతాల్లో రావల్పిండి సమీప నూర్ఖాన్ ఎయిర్ బేస్ అత్యంత ప్రధానమైనది. ఇక్కడ గగనతల రీఫ్యూయలర్ ట్యాంకర్ విమానాలు, భారీ రవాణా విమానాలు ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని రఫీకి వైమానిక స్థావరం అత్యాధునిక విమానాలకు కేంద్రం. 10,000 అడుగుల రన్వే ఇక్కడి ప్రత్యేకత. అత్యవసర ల్యాండింగ్ స్ట్రిప్లు ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లోని చక్వాల్లో మురీద్ ఉంది. ఇక్కడ కీలక వైమానిక స్థావరం ఉంది. మానవరహిత సాయుధ డ్రోన్లను ఇక్కడ నిల్వ చేస్తూ ఉంటారు. ముఖ్యమైన ఈ వైమానిక స్థావరాలను భారత్ దెబ్బతీయడంతో పాకిస్తాన్కు ఎటూ పోలేని పరిస్థితి ఏర్పడింది. అంతకుముందే ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థలను పేల్చివేయడంతో భారత క్షిపణులను శత్రు సైన్యం గుర్తించలేకపోయింది. ఈ పరిస్థితుల్లో తమ వద్దున్న అణ్వాయుధాలను ఉపయోగించడం ఏమో కానీ వాటిని కాపాడుకోవడము కష్టమని స్పష్టం కావడంతో పాకిస్తాన్ చేతులెత్తేసింది. కట్ చేస్తే 10వ తేదీ మధ్యాహ్నానికి కాల్పుల విరమణకు సిద్ధమైంది. పాకిస్తాన్ కాళ్ల బేరానికి రావడానికి బ్రహ్మాస్ మిసైల్ కీలక పాత్ర పోషించిందన్న నిజం రక్షణ మంత్రి రాజ్నాథ్ మాటల్లోనే స్పష్టమైంది.
साथियों, जहां तक ब्रह्मोस का प्रश्न है तो आप सभी यह जानते हैं कि ब्रह्मोस दुनिया के सबसे तेज सुपरसोनिक क्रूज मिसाइल्स में से एक है। ब्रह्मोस सिर्फ एक हथियार नहीं है, बल्कि यह अपने आप में एक मैसेज है। मैसेज हमारी आर्म्ड फोर्सेस के स्ट्रेंथ का है। मैसेज दुश्मन के प्रति हमारी डेटरेंस का है, प्रतिरोधक क्षमता का है। मैसेज हमारी बॉर्डर्स की सेफ गार्डिंग के हमारी प्रतिबद्धता का है।
భారత సాయుధ బలగాల సామర్థ్యానికి బ్రహ్మాస్ నిలువెత్తు నిదర్శనమనేది రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట. అత్యంత శక్తివంతమైన, వేగవంతమైన సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్స్లో బ్రహ్మాస్ ఒకటి. సరిహద్దుల పరిరక్షణలో మన అంకిత భావాన్ని ఈ క్షిపణి చాటి చెబుతుందన్నారు. పాకిస్తాన్ పేరు ఎత్తకపోయినా సరిహద్దుల పరిరక్షణలో మన అంకిత భావాన్ని ఈ క్షిపణి చాటి చెబుతుందని చెప్పి పరోక్షంగా బ్రహ్మాస్ ప్రయోగాన్ని కన్ఫర్మ్ చేశారు. యూపీ సీఎం యోగి మాత్రం భారత బ్రహ్మాస్ పవర్ ఏంటో పాకిస్తాన్ అడిగితే తెలుస్తుందని బ్రహ్మాస్ ప్రయోగాన్ని అధికారికంగా ధృవీకరించేశారు.
ब्रह्मोस मिसाइल क्या होती है, अभी आपने ऑपरेशन सिंदूर के अंदर इस मिसाइल के पराक्रम की एक झलक देखी होगी, और नहीं देखी होगी तो कम से कम पाकिस्तान वालों से पूछ लेना चाहिए कि ब्रह्मोस मिसाइल की ताकत क्या है।
బ్రహ్మోస్ క్షిపణి సత్తా ఏంటో ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి తెలిసొచ్చింది. ఇంకా ఎవరికైనా తెలియాలంటే తాజాగా ఆ దెబ్బను రుచి చూసిన పాకిస్తాన్ అడిగి తెలుసుకోవచ్చు అని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో పాకిస్తాన్ న్యూక్లియర్ ఫెసిలిటీ కిర్నా హిల్స్పై దాడిలో ఉగ్రదేశం అణ్వాయుధాలు దెబ్బతిన్నాయా లేదా అన్న దానిపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇలా జరగడం చరిత్రలో ఇదే తొలిసారి కాదు. ప్రాచీన యుద్ధ కాలంలో అమెరికా, సోవియట్ యూనియన్ డజన్ల కొద్దీ అణ్వాయుధాలను ఇలాగే కోల్పోయాయి. కాబట్టి కిర్నా హిల్స్పై దాడిలోనూ పాకిస్తాన్ అణ్వస్త్రాలు దెబ్బతిని ఉండొచ్చనేది విశ్లేషకుల అంచనా.